హాయ్ అండి, welcome to Sindhu tassels. నేను coat మోడల్ డిజైన్ పెట్టాను కదా మొన్న షార్ట్ వీడియో చిన్నగా. ఇదైతే నేను ఇది మా పాప ఏజ్ కండి, తనకు వచ్చేసి ఇప్పుడు 7 ఇయర్స్ బేబీకి సైజు తగ్గట్టు నేను చేశాను. ఇది వచ్చేసి 3 ఇయర్స్ బేబీకి, అంటే సేమ్ డిజైనే నేను సిస్టంలో సైజ్ చేంజ్ చేసి చేశాను. మామూలుగా మనము ఇక్కడ embroidery మిషన్లో చేంజ్ చేస్తే అంటే మనకు డిజైన్ క్లబ్ అయిపోయి గలీజ్గా పడుతుంది, మొత్తం అంతా నీట్గా రాదనమాట. వర్క్ అనేది ఒకదానిపైన ఒకటి పడి ఈ కలర్ లేయర్స్ అనేవి మనకు హైలైట్ కావు, ఒకదాని మీద ఒకటి పడిపోయి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇదేంటంటే మనకు స్టిచ్చెస్తో సహా సిస్టంలో అడ్జస్ట్ అయిపోయి మనకు వచ్చేస్తుంది అనమాట సైజుకి తగ్గట్టు. అందుకని చెప్పేసి నేను ఇలా చేశాను. ఎవరికైనా ఇట్లా కావాలనుకుంటే ఏదైనా సరే బ్లౌజ్ నెక్ అయినా సరే, ఇప్పుడు మేము పిల్లలకి చేసేస్తున్నామండి. మా పాపకే చేశాను, ఒక బ్లౌజ్ నెక్ తీసుకొని చేశాను, అది కూడా వీడియో తీస్తాను, అది కూడా ఉంది. యాక్చువల్గా వేరే చేశాను కానీ మళ్ళీ అది మిస్ అయింది, మళ్ళీ ఇంకొకటి చేస్తున్నాను. అప్పుడైతే నేను కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే నేను ఇదైతే ప్లెయిన్ ఇవాళ వేసాను, ఇదైతే నిన్న వేసాను. ప్లెయిన్ ఉండడం ఎందుకని చెప్పేసి ఈ హాఫ్ సర్కిల్ బీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ నేను ఇలా స్టిచ్ చేశాను. చాలా హైలైట్ అవుతుంది అనమాట, మనకి డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను ఇది క్లాత్ వేస్ట్ అవ్వకోకుండా ఇక్కడ ఒక పార్ట్ తీసుకున్నాను, అంటే ఇక్కడ రివర్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఒక పార్ట్, మళ్ళీ ఇక్కడ ఒక పార్ట్, రైట్ లెఫ్ట్ అనేది డివైడ్ చేసి తీసుకున్నాం. ఇదైతే ఒకటేసారి అనమాట. ఇది మనకు చిన్న మిషన్లో కూడా వస్తుంది, అంటే చిన్న మిషన్లకి ఇట్లనే సపరేట్ సపరేట్ వస్తుంది. మాది పెద్ద మిషన్ కాబట్టి ఒకటేసారి వేసేసాను. ఇది ఏంటంటే మన క్లాత్ అడ్జస్ట్మెంట్కు అంటే మిగిల్చుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసుకో. ఇది ఏంటంటే కొంచెం ఎవరికైనా మనకి కావాలనుకున్నప్పుడు ఇద్దరు ఉన్నారనుకుంటే అప్పుడు ఈజీగా 1 మీటర్లో మనకు ఇద్దరికి కోటు వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇక్కడ మనం పైన ఎక్స్ట్రా తీసేసుకున్నా కూడా బ్యాక్ పార్ట్ ఒకళ్ళకి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకళ్ళకి మొత్తం వచ్చేస్తుంది. ఇదేమో చిన్నపిల్లలకి ఒకటేమో పెద్ద పిల్లలకి హాఫ్ హాఫ్ చేసేసుకొని 1 మీటర్లో మనకి మొత్తం అయితే సెట్ అయిపోతుందండి మ్యాక్సిమం. ఇదైతే హాఫ్ మీటర్లో వచ్చింది అనుకుంటున్నా మొత్తము. ఇంకొక హాఫ్ మీటర్ అయితే ఇక మనకి ఫుల్ వచ్చేస్తుంది. 1 మీటర్లో మొత్తం సెట్ చేసేసాను. ఇప్పుడు ఇద్దరికి కలిపి 1 మీటర్లో మనకి కోట్ మోడల్ ఇంత హెవీగా డిజైన్ అయితే మనకు వచ్చేసింది. మల్టీ కలర్స్ తోటి డిజైన్ అయితే చాలా హైలైట్ ఉందండి. కలర్స్ అయితే ఇంకా చాలా వచ్చాయి. నేను ఇంకా అక్కడికి తగ్గించేసి నాకు ఇంకా కలర్స్ మరీ హెవీగా అయిపోతే బాగోదని చెప్పేసి నాకు నేనైతే పాపకి కొంచెం ఫ్యాన్సీ టైప్ లెహంగాలోకి తీసుకున్నాను. దానికి తగ్గట్టు కలర్స్ అయితే నేను మ్యాచ్ చేశాను. మనం ఏ డ్రెస్ పైకైనా వేసుకోవచ్చు, తర్వాతకైనా కూడా, అందుకని చెప్పేసి ఇలా వేశాను నేను. ఇక్కడ ఏంటంటే ఇవి కొంచెం కలర్స్ హైలైట్ అయితే బాగుంటుందని చెప్పి పింక్ ఎక్కువ ఇచ్చాను. ఎందుకంటే పాపది పింక్ అనమాట మొత్తం కింద, అందుకని చెప్పేసి పింక్ ఇచ్చాను. మనం ఇక్కడ గోల్డ్ కూడా ఇవ్వచ్చు. అంటే నేను కలర్ అనేది క్రీమ్ కలర్ తీసుకున్నా కదా, అందుకు క్రీమ్కి గోల్డ్ వేస్తే హార్డ్ అయిపోతుంది అనమాట, అంత అనిపించదు. అందుకని పింక్ కలరు ఎలాగో ఫ్రాక్ ఉంది కదా, అంటే కింద లెహంగా అనేది పింక్ వస్తుంది. నేనైతే మొత్తం సెట్ అయ్యాక కంపల్సరీ పిక్ అయితే షేర్ చేస్తాను, వీడియో కూడా చేస్తానండి వీలైతే. ఇలా మొత్తం అయితే నేను కలర్స్ ఇలా తీసేసుకొని చేసేసాను. పింక్ కాబట్టి పింక్ కలర్తో హైలైట్ చేసేసి ఇలా తీసేసుకున్నాము. మనకి లీవ్స్కి ఏంటంటే గ్రీన్ పెడితేనే బాగుంటుంది కాబట్టి గ్రీనే పెట్టాను. ఈ ఫ్లవర్స్ కూడా మనకి పాప లెహంగా పైన కూడా ఫ్లవర్స్ వచ్చాయి, అందుకని చెప్పేసి నేను ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. మనకు చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. మీకు జూమ్ చేసి చూపిస్తున్నానండి దగ్గరికి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. ఎక్కడ కానీ ఏదే కానీ మనకి ఎక్కడ కొంచెం కూడా ఇది కాలేదు. ఇది బీడ్స్ అంటించింది మళ్ళీ అట్లా ఉందనుకుంటారు కానీ ఇది వితౌట్ బీడ్స్ అంటించలేదు కదా. ఇక్కడ చూడండి, మీకు క్లారిఫికేషన్ అనేది తెలుస్తుంది ఎంత నీట్గా ఉందో వర్క్ అనేది. చాలా బాగుందన్నమాట వర్క్. మనకి చాలా డిజైన్స్ ఉంటాయి ఇట్లా. మనము ఇన్ని రోజులు అంటే పిల్లలకి మనకి నచ్చిన డిజైన్ వేయించుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది. కాబట్టి నేనైతే సిస్టంలో చేంజ్ చేసిన తర్వాతే డిజైన్ అనేది నేను పెడుతున్నాను. నేను దాంట్లో అయితే చేంజ్ చేస్తలేనండి, ఎందుకంటే అది దాని టైం ఎంత పడుతుందో ఈ టైం అంత తీసుకుంటుంది కాబట్టి జస్ట్ సిస్టంలో చేంజ్ చేసేస్తే మనకి వర్క్ అనేది ఫినిషింగ్ అయిపోతుంది. మీకు ఈ కోట్ మోడల్ డిజైన్ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పాత వాళ్ళైతే లైక్ చేయకోకుండా వెళ్ళొద్దండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంట్లో అంటి వీడియోస్ అన్నీ కొత్త కొత్తగా నేను పెడుతూ ఉంటాను. అంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందండి. ఎవరైనా కంప్యూటర్ embroidery చేసుకునే వాళ్ళు కూడా సిస్టమ్ ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. అలా ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది. మనకి డిజైన్ ఇట్లా సైజెస్ అడ్జస్ట్మెంట్స్ ఎవరికైనా కావాలనుకున్నా కూడా నేను చేసిస్తాను. అంటే సిస్టమ్ లేని వాళ్ళకైతే embroidery మిషన్ ఒకటే ఉంది మాకు కావాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఏదైనా డిజైన్ పంపిస్తే మనం ఇట్లా చేంజ్ చేసి సైజ్కి తగ్గట్లు అడ్జస్ట్ చేసి పంపిస్తానండి. Thank you for watching. Bye bye, take care.